ఓం శ్రీమాతే నమః. Welcome to Sushmitha Vlogs అండి. మనము ఉగాది రోజు తీపి కోసము బెల్లము, అలాగే వగరు, పులుపు కోసము మనం చింతపండు వాడతాము. వగరు కోసము మామిడి పండు, కచ్చి మామిడికాయలు వాడతాం కదండి. ఇంకోటి చేదు కోసమైతే ఈ వేప పువ్వును వాడాలండి. కారం కోసమైతే మిరియాలు వాడుకోవాలి. లైట్గా కొద్దిగా చిటికెడు ఉప్పు కూడా వేసుకుంటారండి. అంటే తీపి, వగరు, చేదు, పులుపు అన్ని షడ్రుచులు కలిపితే మన జీవితము. ఇష్టం ఉన్న వాళ్ళు డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకుంటారు. వీటితో ఉగాది పచ్చడి అయితే తయారు చేసుకోవాలండి.
పంచాంగం విశిష్టతలేంటో ఇప్పుడు తెలుసుకుందామండి. ఉగాది పండగ రోజు 2025 తెలుగు క్యాలెండర్ ప్రకారం ప్రతి ఏడాది చైత్రమాసం శుక్లపక్షం పాడ్యమి తిథి నాడు తెలుగు నూతన సంవత్సరం ప్రారంభమవుతుంది. ఈ ఏడాది మార్చి 30వ తేదీన ఆదివారము మనము ఉగాది పండుగనైతే జరుపుకోవాలి. ఈసారి వచ్చే ఏడాదిని శ్రీ విశ్వవాసు నామ సంవత్సరం అని అంటారండి పేరు. సంవత్సరం పొడవునా ఎదురయ్యే మంచి చెడులను, కష్టసుఖాలను కలిసినట్లుగా స్వీకరించాలని చెబుతూ, అంతేకాదు ఋతువు మార్పు కారణంగా వచ్చే రోగాలను నివారించే ఔషధ లక్షణాలు ఉగాది పచ్చడిలో ఉంది. అందుకే ఉగాది రోజు పచ్చడిని తినాలని ఆచారంగా పెట్టారు పెద్దలు. ఈరోజు ప్రతి ఇల్లు పచ్చని తోరణాలతో ఆహ్వానం పలుకుతూ ఉగాది పచ్చడి చేసుకొని తింటారండి. అందరికీ కూడా ఈ ఉగాది పండుగ శుభాకాంక్షలు. నూతన సంవత్సరం అండి మనకైతే మొదలు తెలుగు వాళ్ళకి నూతన సంవత్సరము కానున్నది కాబట్టి నూతన సంవత్సరము శుభాకాంక్షలు. అలాగే ఈరోజు తప్పకుండా పంచాంగం అయితే వినండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని కోరుకుంటున్నానండి. అందరికీ కూడా పేరు పేరున ఈ సంవత్సరం యొక్క శుభాకాంక్షలు తెలుపుతూ ఉంటానండి. మరి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.